కింద దించు ప్లీజ్. కొంచెం కెమెరా దించు కిందికి. అన్నా నాకు కొంచెం కెమెరా brother camera camera video camera please.
కొట్టు సార్, రోడ్డు మీద నిలబడితే ఆడోళ్ళు కూడా ఈర్ష్య పెడతలేరు సార్. కావున సార్ etela rajender గారు మీరు ఇక్కడ ఉన్న అన్న ఒక్కవేళ కార్యకర్తలకు చెప్పుకుంటున్నాం, భయపడాల్సిన అవసరం లేదు. మూడు నెలలు ఐదు సంవత్సరాలు ఓపిక తిన్నారు, పది సంవత్సరాలు ఓపిక తిన్నారు, పది సంవత్సరాలు కలిసిపోయినాయి. పెన్షన్ వీకేస్తా అంటున్నాడు వాడి ఇంట్లో. కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్ లా కాంగ్రెస్ గవర్నమెంట్ లో ప్లాట్లు ఇచ్చిండు. దాని తర్వాత హాస్పిటల్ వేసే శిక్షలకు చెప్తున్నారు సార్, నీ జీతం చేసేద్దామంటున్నారు సార్. ప్రతి ఒక్కళ్ళు కూడా ఫోన్లు చేసుకుంటా బెదిరించుకుంటా ఇంటికి పిలిపించుకుంటున్నారు సార్. నేను సభముఖంగా చెప్తున్నా, ఇక్కడ వచ్చిన ఆడవాళ్ళందరికీ చెప్తున్నా, ఒక్క పెన్షన్ కూడా వీకే దమ్ము ఎవరికి లేదు. అలా ఫామ్ హౌస్ అన్ని మీకు పెన్షన్లు ఇస్తలేరు. మనం కట్టిన ట్యాక్సీ తోటి తెలంగాణ రాష్ట్రంలో పెన్షన్లు ఇస్తున్నారు కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. డబల్ బెడ్రూమ్ కూడా ఎవరికి ఎటు పోదు. ఈ ఎలక్షన్ తర్వాత ఎన్ని పథకాలు ఉన్నాయో అన్ని పథకాలు అమలు చేస్తూ మళ్ళా బీజేపీ బీజేపీ పెట్టిన పథకాలు కూడా ప్రతి ఒక్కరికి గడప గడపకి వెళ్ళి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పిన నెరవేర్చి ప్రతి ఒక్కరు రుణం తీసుకుంటాం. అందుకోసమే ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా దేవుడి మీద ప్రమాణం చేసి ప్రతి ఒక్కరు కూడా ఈయనకు బుద్ధి చెప్పి మహేష్ అన్న గారిని ప్రతి ఒక్కరు కూడా ప్రమాణం చేసి ఓటేసి గెలిపించాలని చెప్పి సభాముఖంగా నేను కోరుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై భారత్, భారత్ మాతా కీ. Thank you.